tenali రైల్వే స్టేషన్ సమీపంలో గల శ్రీ శివలింగేశ్వర భక్త బృంద సేవా సమితి కార్యాలయం వద్ద రామకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని ముమ్మనేని భానుమతి ఆధ్వర్యంలో చేపట్టారు. రామకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో పేదలకు నిర్వహిస్తున్న సేవా కార్యక్రమంలో భాగంగా స్థానిక రైల్వే స్టేషన్ వద్ద గల శ్రీ శివలింగేశ్వర భక్త బృంద సేవా సమితి కార్యాలయం వద్ద దుప్పట్లను పంపిణీ చేశారు. రామకృష్ణ సేవా సమితి ప్రారంభించిన నాటి నుంచి ప్రతి ఏడాది పేదలకు వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఈ సందర్భంగా సమితి చైర్పర్సన్ ముమ్మినేని భానుమతి తెలియజేశారు. ఈ కార్యక్రమానికి కుర్రా శ్రీనివాసరావు పర్యవేక్షించారు. ఇంకా కార్యక్రమంలో నరేంద్ర, సిహెచ్ శ్రీను, శివ, పోతురాజు సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
ఈ రోజున మాకు రామకృష్ణ సేవా సమితి తరఫున మరి పేదవారికి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. మరి రామకృష్ణ సేవా సమితి అనేది మన వివేకానందుడి బోధనలో రమణ మహర్షి బోధనలను అనుసరించి మేము 2008లో ఈ సంస్థ స్థాపించడం జరిగింది. ఈ సందర్భంగా మేము ప్రతి నెల ఏదో ఒక కార్యక్రమం మరి ఇక్కడ శివలింగేశ్వర స్వామి భక్త బృందం సహకారంతో ఇక్కడ చేయటం, అన్నదానం కానీ మరి దుప్పట్ల పంపిణీ, పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఇలాగే ప్రతి నెల ఏదో ఒక సందర్భంగా రామకృష్ణ సేవా సంఘం తరఫున ఈ కార్యక్రమం నెరవేరుస్తాము అని చెప్పడానికి సంతోషపడుతున్నాం.
ఈ రోజున రామకృష్ణ సేవా సమితి వారి సహకారంతో రైల్వే స్టేషన్ పరిధిలో ఉన్న పేదలకు మరి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. మరి ముఖ్య అతిథిగా మరి మా చైర్మన్ గారు అయినటువంటి భానుమతి గారు కూడా విచ్చేశారు. వారు ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు తెలుపుతాం మా సేవా సమితి తరపున. మరీ ముఖ్యంగా ఈ యొక్క సేవా సమితి ప్రతి నెలా కూడా మరి అన్నదానం కానీ, లేకపోతే ఏదైనా పిల్లలకి బుక్స్ పంపిణీ కానివ్వండి, లేదా ఇట్లా ఏదైనా దుప్పట్ల పంపిణీ కానీ, ఏదైనా సరే ఏదో ఒక సేవా కార్యక్రమం ఈ యొక్క సేవా సమితి నిర్వహించడం మరి రామకృష్ణ సేవా సమితి సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.